శరత్ చంద్రని చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళిన భూమి గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ భూమి కాల్ని కట్ చేస్తూ భూమిని తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. మరోపక్క భూమి అలా హాస్పిటల్లో కూర్చొని గగన్ కోసం ఏడుస్తూ ఉంటే అప్పుడే మీరా అక్కడికి వస్తుంది. అమ్మ భూమి అంటూ మీరా గగన్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటే భూమి కూడా మీరాని హగ్ చేసుకుని అత్తయ్య అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్యకి ఇలా అవుతుందని ఎవరు మాత్రం కలగన్నారమ్మా, నిన్ను మహారాణిలాగా చూడడం కోసమైనా అన్నయ్య తప్పకుండా స్పృహలోకి వస్తాడు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. తర్వాత మీరా భూమితో, అమ్మ భూమి మన ఇంటికి వెళ్ళిపోదాం పదమ్మా అని చెప్పి అంటూ ఉంటే, లేదత్తయ్య నేను రాను, ఒకవేళ నేను ఆ ఇంటికి వస్తే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్న గగన్ గారు నాకు దూరం అవుతారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ ఒక్కడి కోసం మా అందరినీ వదిలేసుకుంటావా అమ్మా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. అవునత్తయ్య వదిలేసుకుంటాను, ఎందుకంటే ఆయనే నా ప్రపంచం అని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క గగన్ కూడా భూమి కోసం కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.